నరసింహ శతకము. జందెమింపుగ వేసి సంధ్యవార్చిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుండు. తిరుమణి శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణు నొందక కాడు వైష్ణవుండు. బూదిని నుదుటనో పూసుకొనిననేమి శంభు నొందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు కట్టి కప్పిననేమి ఆశపోవక కాడు యతివరుండు. ఇట్టి లౌకిక వేషాలు గట్టుకొనిన గురుని చెందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత ధూరా. శోభామయమగు ధర్మపురమున వసించువో నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, అందముగా జందం వేసుకుని సంధ్యవార్చిన బ్రహ్మమును తెలియనివాడు బ్రాహ్మణుడు కాడు. తిరుమణి శ్రీ చూర్ణములతో పెద్ద నామాలు అనగా గురురేఖలు పెట్టుకున్నను విష్ణువును తెలియనివాడు వైష్ణవుడు కాడు. లలాటమున విభూది రేఖలను ధరించిన శివుని తెలియనివాడు శైవుడు కాదు. కాషాయ వస్త్రాలు ధరించిన ఆశలుడగనివాడు సన్యాసి కాడు. లౌకిక వేషాలు ఎన్ని ధరించినా గురువునాశ్రయించని వానికి ముక్తి లేదు. ఆచరణలో మనిషి జీవిస్తాడు, అనుకరణలో మరణిస్తాడు. వేదాంత విద్య వేష భాషలకు సంబంధించినది కాదు, వెలుగులకు సంబంధించినది, విలువలకు సంబంధించింది. అది కేవలం వ్యక్తి ఔన్నత్యం. మహాత్ముల చిహ్నములను వేషములను వేషములను అనుకరించిన అనుకరించినంత మాత్రమున అనుకరించేవారు మహాత్ములు కాలేరు. కాకపోతే పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు అనుకొని జనం సరిపెట్టుకుంటారు. ధన్యవాదములు.